అందరికీ నమస్కారం. సింహ రాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరమందు నిలబడి గర్జించే సింహం. సింహరాశివారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. సింహరాశిలో జన్మించిన మఖా నక్షత్రంవారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫల్గుని నక్షత్రంవారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఉత్తర ఫల్గుని నక్షత్రంవారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించవచ్చు. వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసివస్తుంది. పచ్చరంగు దుస్తులు ధరించటం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. సింహరాశివారి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసివస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం ఉండదు. బుధ గురువారాలలో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. సింహరాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగపోవడానికి సూర్యుడు అనుగ్రహం కొరకు సింహరాశివారు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. వీరికి సూర్యారాధన అత్యంత శుభఫలాలను ఇస్తుంది. సింహరాశివారు సంధ్యావందనము ఆచరించాలి. సూర్యునికి అర్ఘ్య ప్రదానము చేయాలి. మీ దాయాదులు, బావమరిది, బావ మరియు ఇతర బంధువులతో మంచి సంబంధాలు కొనసాగించండి. ఇది మీకు అనేక విభిన్న దృక్పథాలను మరియు విభిన్న అవకాశాలను ఇస్తుంది. మీ మెడలో ఖాకిరంగు దారానికి రాగనాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టం తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాలలో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో, ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. మీరు ఎవ్వరి నుండి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. హామీలు లేదా వాగ్దానాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైతే మీరు చాలా ఇబ్బందులు మరియు కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు నెరవేర్చగలదాన్ని మాత్రమే వాగ్దానం చేయండి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం, చీమలు, క్రిమి కీటకాలు తినడానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవరుచుకుని నిత్యం పాటించాలి.
ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశం లేదా ఏదైనా ఇతర ముఖ్యమైన పనికోసం వెళ్లే ముందు కొన్ని తీపిమిఠాయిలు తిని వెళ్ళండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి. శ్రీయంత్రము ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి. లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. సింహరాశివారు రాగి పాత్రలో జలాన్ని సూర్యునికి అభిముఖముగా నిలబడి సూర్యోదయ సమయంలో అర్ఘ్యం వదలాలి. కులదైవాన్ని మరియు ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించుకోవాలి. ప్రతి ఆదివారం నాడు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించి గోధుమలు, ఆవు నెయ్యి మరియు బెల్లంతో చేసిన పాయసం సూర్య భగవానునికి నివేదన చేసి స్వీకరించాలి. గోధుమలు, ఎరుపురంగు వస్త్రము, ఆవు నెయ్యి, రాగి పాత్రలను శివాలయాలకు దానం చేయాలి. ఇట్టి వస్తువులను శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటపండ్లు దక్షిణపెట్టి దానం ఇవ్వాలి. వీరు రాగి కడియాన్ని కుడి చేయికి ధరించాలి. ఉత్తములకు నాణ్యతగల ధాన్యమును దానం చేసుకోవాలి. వారి ఆశీస్సులను పొందాలి. ప్రధానంగా ఆదివారాలు ఇట్టి దానాలు చేసిన శుభఫలితాలు ఉంటాయి. సూర్యుని అనుగ్రహం కొరకు సూర్యబీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి ఆదివారం ఏడుసార్లు పఠించండి. సూర్యుని అనుగ్రహం కొరకు శివాలయాలను, శివుని పుణ్యక్షేత్రాలను ఆదివారాలు దర్శించండి. కొబ్బరికాయలు, అరటిపండ్లు, పూలు, అగరబత్తీలు, కర్పూరం మొదలైన వాటిని దేవాలయాలలో సమర్పించి సూర్యగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించండి. సూర్యుని అనుగ్రహం కొరకు సూర్య నమస్కారాలు చేయండి. సూర్యుని అనుగ్రహం కొరకు ప్రతి ఆదివారం శివుని మంత్రాలు, రుద్ర మంత్రాలు, శ్రీఆదిత్య హృదయ స్తోత్రం మరియు శ్రీ రుద్రాష్టకం తప్పకుండా పఠించండి. సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారం రోజు సూర్యోదయం తరువాత మీ ఇంటి డాబాపై గోధుమలు, బెల్లము, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యునికి నివేదించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ప్రత్యక్షంగా సూర్యుని పూజించండి. సూర్యకిరణాలతో ఉత్తేజితమైన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. ఆదివారం ఆరుద్ర నక్షత్రం ఉన్నరోజు శివునికి రుద్రాభిషేకం చేయించాలి. ఆదివారం రోజున నియమంగా ఉండాలి. ఆదివారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. తండ్రిగారిని, తండ్రితో సమానమైన వారిని బాగా గౌరవించాలి. వారికి సపర్యలు చేయాలి. ఆదివారం నాడు గోధుమలతో చేసిన ఆహార పదార్థాలను అనాథలకు, పేదలకు దానం చేయాలి. గోధుమలతో చేసిన తీపి పదార్థాలను, ఖండ చక్కెరను పేద పిల్లలకు పంచాలి. గోధుమలను నీటిలో నానపెట్టి గోవులకు తినిపించాలి. సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారాలలో కుంకుమ పువ్వు, రక్తచందనం, యాలుకలు, దేవదారు, వట్టువేళ్లు, యష్టమధుకము, ఎర్ర పుష్పాలు, ఎర్రగన్నేరు పువ్వులు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. ఆదివారాలలో ఎరుపు లేదా కాషాయరంగు దుస్తులను ధరించాలి.
మీ ఇంటిలో తూర్పు లేదా ఉత్తరం వైపు తులసి మొక్క లేదా మనీ ప్లాంట్ పెంచుకోండి. రాత్రి పడుకునే ముందు ఒక చిన్న రాగిచెంబులో నీటిని నింపి పెట్టండి. ఉదయం ఆ నీటిలో ఎరుపు రంగు పుష్పాలు లేదా ఇతర పుష్పాలు వేసి మీరు పెంచుతున్న మొక్క వద్దకు వెళ్లి తూర్పు దిక్కును చూస్తూ ఓం సూర్యాయ నమః మంత్రాన్ని ఏడుసార్లు చెప్పి సూర్యునికి నమస్కరించి రెండు చేతులతో రాగిచెంబులోని నీటిని సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినట్లుగా మొక్కకు పోయండి. ఇలా ప్రతిరోజు సూర్యునికి నమస్కరించి నీటిని సమర్పించడం వలన మీరు అనుభవిస్తున్న గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు, అనారోగ్యాలు మరియు కష్టాలు అన్నీ తొలగపోతాయి. సూర్యుని అనుగ్రహం వలన ఆరోగ్యము, ధైర్యము, సమాజంలో గౌరవము, మంచి ఆదాయ మార్గాలు వంటి అనేక ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. మీ వంశంలోని పితృదేవతలు ఏ కారణంచేత అయినా అసంతృప్తితో ఉంటే కుటుంబ సభ్యులకు అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతి, ఉద్యోగాలు కోల్పోవడం, వ్యాపారాలు మూతబడటం, ఆర్థిక కష్టాలు, కుటుంబంలో వివాహాలు కాకపోవడం, వివాహమైన వారికి సంతానం కలుగకపోవడం వంటి పరిస్థితులు ఏర్పడతాయి. కావున మీ పితృదేవతలను శాంతింపజేయడం కొరకు ప్రతి అమావాస్య తిథిరోజు బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయండి. అంటే స్వయంగా భోజనం తయారు చేసుకోవడానికి ఉపయోగపడే నాణ్యమైన బియ్యం, వివిధ రకాల పప్పులు, వంటనూనె, చింతపండు, బెల్లము, నెయ్యి, ఆకుకూరలు, కూరగాయలు వంటివి. ఇన్ని వస్తువులు దానం చేయడం వీలుకాకపోతే కనీసం ఐదు వస్తువుల స్వయంపాకం అయినటువంటి ఒకటిన్నర కేజీ సన్న బియ్యము, ఉప్పు, గుమ్మడికాయ, తోటకూర, చేమదుంపను తప్పక దానం చేయండి. మీకు ఐదు వస్తువుల స్వయం పాకం కూడా ఇవ్వడం వీలుకాకపోతే ఒకటిన్నర కేజీ నల్లనువ్వులు మరియు ఉసిరికాయలను దానం చేయండి. అసలు ఏ ఒక్కటీ దానం చేయడానికి వీలుకాని పక్షంలో అమావాస్య తిథినాడు ప్రధాన గుమ్మం తలుపు తెరచి లోపలి వైపు నిలబడి వెలుపలికి చూస్తూ వెలుపల పితృదేవతలు ఉన్నారన్న భావంతో నమస్కరించి శ్రాద్ధకర్మలు, తర్పణము, దానాలు వంటివి ఆచరించినందుకు మిమ్మల్ని క్షమించి వారి దీవెనలను ఇవ్వమని పితృదేవతలను ప్రార్థించండి. మీ పితృదేవతలను క్రమం తప్పకుండా ప్రతి అమావాస్యనాడు ఇలా ఏదో ఒక రూపంలో శాంతింపచేస్తూ ఉండడం వలన రోగాలు, అశాంతి, అవరోధాలు, కష్టాలు, ఉద్యోగ వ్యాపార సమస్యలు, వివాహ సంతాన కుటుంబ సమస్యలు తొలగపోయి కుటుంబ సౌభాగ్యం కలుగుతుంది. ప్రతినెలా మీ జన్మ నక్షత్రం రోజున మీకు తోచిన ఆహార పదార్థాలు కొని మీ చేతితోనే బీదవారికి ఇవ్వండి. దీనితో మీ సంపద వృద్ధి అవుతుంది. మీకున్న స్తోమత ప్రకారం నిరుపేదలకు ఆహారధాన్యాలు, పప్పుదినుసులు, నూనెలు, కూరగాయలు, పండ్లు, ఇతర తినుబండారాలు వంటి ఆహార పదార్థాలను మీ చేతితో స్వయంగా దానం చేయండి. ఇలా ఆహార పదార్థాలు కొనివ్వడం వీలుకాకపోతే కనీసం అరడజను నాణ్యమైన అరటిపళ్లు అయినా కొనుగోలు చేసి ఒక నిరుపేదకు ఇవ్వండి. మీ జన్మ నక్షత్రం రోజున ఆహార పదార్థాలు దానం చేయడం వలన జాతక దోషాలు తొలగపోయి సంపదలు వృద్ధి అవుతుంది. మీ దోషాలు తొలగి మీ సంపదలు వృద్ధి అవడానికి ఇది అత్యంత సమర్థవంతంగా పనిచేసే ప్రయోగం. కావున తప్పనిసరిగా ప్రతినెలా ఈ పరిహారం ఆచరించడానికి ప్రయత్నించండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.